హాయ్ అండి, ఈరోజు కూర ఏంటో మీకు అర్థమైనట్టే ఉంది. ములక్కాడ పచ్చి రొయ్యలండి. దాని కాంబినేషన్ కోడిగుడ్లు వేసి వండుకుందామండి. ఇప్పుడు కూర రెడీ చేసుకుందాం రండి. ఆయిల్ పెట్టుకున్నానండి. ఈ గుడ్లు వేసుకుని వేపుకుందాం. కోడిగుడ్లలో పసుపు వేసేసుకుంటే కలర్ కూడా బాగుంటుందండి. కోడిగుడ్లు అయిపోయినాయండి, తీసేసుకుందాం. గుడ్లు తీసేసుకుందాం. ఇప్పుడు పచ్చిరొయ్యలు కూడా వేపేసుకుందామండి. చిన్న పచ్చిరొయ్యలు కేకరొయ్యలు అండి, బాగుంటాయి కూరకి. చిన్న రొయ్యలు కదండి, వేగిపోయినాయి. ఇప్పుడు ఆనియన్ పచ్చిమిర్చి వేసేసుకుని వేపేసుకుందాం. ఒకసారి గరిటెతో తిప్పుకుందాం. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. సగం వేగాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి ఒక స్పూనుడు వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ములక్కాయల ముక్కలు వేసేసుకుందామండి. వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇవి కూడా మగ్గితే బాగుంటాయి ములక్కాడ కూడా టేస్ట్. ఈ కూరకు తగినంత ఉప్పు వేసేసుకుందామండి. అలాగే ఈ కూరకు సరిపడినంత కారం కూడా వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఉప్పు కారాలు ఏదైనా నీసు కూరకి సరిపడగా వేసుకుంటే కూర అదే టేస్ట్ వస్తుందండి. ఒక స్పూను అండి మసాలా పొడి వేసుకుంటున్నా. దీన్ని కూడా ఒకసారి కలిపేసుకుని రొయ్యలకి ములక్కాయలకి అంతా మసాలా పడద్దండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందాక ఉడకబెట్టుకుని వేపుకున్నాం కదా గుడ్లు, అవి కూడా వేసేసుకుని కలుపుకుందాం. సరే, ఇవి కూడా కలుపుకుందాం. ఎక్కువేం అవసరం లేదండి, టీ గ్లాసు నీళ్ళు పోసేసుకుందాం. సిమ్ముల్లో పెట్టేసుకుంటే చక్కగా గుజ్జుల్లో వచ్చేస్తుంది. సిమ్ముల్లో పెట్టి మూత వేసేసుకుందాం అండి. అయిపోయిందండి కూర. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుని దించేసుకుందాం. మన ఫైనల్ టచ్ ఇది. కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుందాం. మన టేస్టీ టేస్టీ పచ్చిరొయ్యలు ములక్కాడ కోడిగుడ్ల కూర రెడీ.
కూర రెడీ అయిపోయిందండి. బౌల్లో తీసుకున్నా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మన టేస్టీ టేస్టీ ములక్కాడ పచ్చిరొయ్యలు కోడిగుడ్డు కూర అండి.